అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకి నమస్కరించుకుంటూ ఈరోజు పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని చదువుకోవటం ఎందుకు అంటే మేము తెలుసుకొని మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చి భగవద్గీతని చదువుకోవటం జరుగుతుంది. అందరూ భగవద్గీతని చదువుకొని జ్ఞానవంతులు అవ్వాలని కోరుకుంటూ ఈరోజు భగవద్గీతలోని కర్మయోగము అనే అధ్యాయములో తొమ్మిదవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగత్ సమాచర. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: యజ్ఞ సంబంధము లేకుండా కర్మలు ఆచరించుట వలన మానవులకు తిరిగి కర్మ బంధనములు కలుగుచుండును. కనుక అర్జున, కర్మలయందు బంధింపబడక కార్యములు చేయుము. ఇది ఈ శ్లోకం యొక్క భావము. ఇంకా కొంత వివరంగా మనకి అర్థం అవటాని కోసం స్వామివారు వివరంగా రా తెలియచేశారు ఇక్కడ. ఇది కర్మయోగములో అత్యంత క్లీ కీలకమైన శ్లోకము. ఈ శ్లోకము ఇంతవరకు ఎవరు ఈ శ్లోకానికి సరైన భావము, సరైన అర్థము తెలియచేయలేకపోయారు, సరైన అర్థం కూడా రాయలేకపోయారు అన్ని భగవద్గీతల్లో. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మాత్రమే ఈ శ్లోకం యొక్క నిజమైన శ్రీకృష్ణుడు చెప్పిన అర్థముతో కూడుకొని స్వామివారు మనకి తెలియచేయటం జరుగుతుంది. అందుకని ఎంతో శ్రద్ధతో మనం తెలుసుకుందాం. ఇది కర్మయోగములో అత్యంత కీలకమైన శ్లోకము. ఇక్కడ యజ్ఞార్థ అన్న కొత్త పదము వచ్చినది. యజ్ఞార్థ అనేది కొత్త పదము. యజ్ఞము అన్న పదమునకు అర్థము ముఖ్యముగా తెలియవలసి ఉన్నది. యజ్ఞము అను పదము అందరికీ చాలా సుపరిచితమైనప్పటికీ, యజ్ఞం అంటే అందరికీ అర్థం ఉంది, తెలుసు. కానీ యజ్ఞం అంటే అందరికీ తెలిసినదే కదా అనే ప్రశ్న రావచ్చు. కానీ అనుకున్నప్పటికీ, అందరికీ తెలిసినదే కదా అని అనుకున్నప్పటికీ పరమాత్మ భావము ప్రకారము ఇంతవరకు ఆ పర పదభావమునకు మనము దూరముగా ఉన్ ఉన్నామనియే చెప్పవచ్చును. పరమాత్మ భావము ప్రకారము ఆ పదము యొక్క భావానికి మన అందరము అర్థము తెలియకుండానే దూరముగా ఉన్నామనే అర్థము చేసుకోవచ్చును.
ఎందుకనగా, ఎందుకు అలా అర్థం కాలేదని అందరూ అనుకుంటున్నారు? అందరూ యజ్ఞం అంటే తెలుసు కదా అని అనుకుంటున్నాం కదా, కాదు అని ఇక్కడ భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలియజేశాడు. ఎందుకు అనగా, ఒక చోట అగ్నిగుండము కావించి అందులో కొన్ని సమిధలను కాల్చి చేయటమును యజ్ఞమని అందరము అనుకుంటున్నాము. అది కేవలము యజ్ఞమునకు గుర్తు, కానీ వాస్తవ యజ్ఞము కాదని తెలియాలి. మనము ప్రపంచ విధానంలో ఒక చోట యజ్ఞగుండం పెట్టి అందులో అన్నీ వేసి కాల్చి వేసేది యజ్ఞం అనుకుంటున్నాం కదా, అది బాహ్య యజ్ఞము. కానీ అది కేవలము యజ్ఞముకు గుర్తు గుర్తు కానీ అది వాస్తవమైన యజ్ఞము కాదని తెలియాలి. యజ్ఞము యొక్క విషయము తెలియుటకు కృతయుగము మొదటి కాలములోకి వెళ్ళి మనం ఆలోచిస్తే కానీ మనకి ఆ విషయం యొక్క వివరము తెలి తెలుస్తుంది. అందుకని స్వామి మళ్ళీ కృతయుగం మొదటిలోకి వెళ్ళి ఆలోచిస్తే గాని అర్థం కాదని చెప్తున్నారు. కృతయుగంలో మనుషుల మధ్య నివాసం ఉండుటకు ఇష్టపడని గురువులు అందరూ అరణ్యములో నివసించెడివారు. ఆ యుగములో గురువులకు గొప్ప గుర్తింపు ఉండేటిది. కృతయుగంలో రాజులు సహితము గురువుల వద్దకే పోయి ఆత్మజ్ఞానము తెలుసుకొనేవారు. ఆ పద్ధతి ప్రకారమే ఒక రాజు, ఒక గొప్ప రాజు గురువు దగ్గరికి పోయి జ్ఞానాసక్తుడై వచ్చినట్లు తెలిపి జ్ఞానము కొరకు అర్థించేవాడు. ఆ గురువు చాలా మితభాషి. చెప్పవలసిన జ్ఞానము సూటిగా ఒకటి రెండు మాటలలో చెప్పి మౌనముగా ఉండేవాడు. ఒక గొప్ప రాజు జ్ఞానార్థము కోసము ఆసక్తుడై గురువు దగ్గరికి వెళ్తే ఆ గురువు చాలా మితభాషి. ఆ మితభాష అయిన వాళ్ళు ఆ గురువు చెప్పేది రెండు మాటల్లో చెప్పి ముగించటం జరిగింది. ఆ అది రెండు మాటల్లో చెప్పి మౌనముగా ఉండేవారంట ఆ గురువు. ప్రతిదినము అందరితో మాట్లాడేవాడు కాదు ఆ గురువు గారు. రాజు కొన్ని రోజులు అక్కడే ఉన్న తరువాత ఆ రోజు సాయంకాలము రాజును చూచి నీవు యజ్ఞము చేయాలి అన్నాడట ఆ గురువు గారు. ఆ మాట విన్న రాజు యజ్ఞమంటే ఏమిటో తెలియక అర్థము కాని ముఖము పెట్టి అది ఏమిటో నాకు తెలియదు అన్నాడు. అప్పుడు గురువుగారు యజ్ఞముల గురించి తెలుపుటకు యోచించి లోహములలో బంగారు, ఇనుము, వస్త్రములలో పట్టు వస్త్రము, నూలు వస్త్రము, నూనెలలో నెయ్యి, వేప నూనె, కట్టెలలో గంధపు కట్టె, తుమ్మ కట్టె, ఔషధములలో మర్రి పుల్లలు, నేల ఉసిరి పుల్లలు, ధాన్యములలో బియ్యము, నువ్వులు, ఇట్లు ఒకదానికొకటి విరుద్ధమైనవి హెచ్చు తగ్గులు గలవి, ఒకదానికొకటి ప్రత్యేకత కలవి అయిన అనేక వస్తువులను తెమ్మని రాజుగారికి ఆజ్ఞాపించాడు గురువుగారు. ఆ కాలములో ఉన్న గురువులందరిలో గొప్పవాడనిపించుకున్న ఆ గురువు చెప్పిన వెంటనే రాజుగారు స్వయముగా బయలుదేరిపోయి గురువుగారి ఆజ్ఞ మేరకు సమస్త వస్తువుల్ని సమకూర్చుకొని ఏనుగుల మీద మోయించుకొని తెచ్చాడు రాజుగారు. ఆ విధముగా గురువుగారు చెప్పటము, రాజు తేవటము ఆ కాలములో అందరికీ కొత్త పనిగా కనిపించినది. చాలామంది గురువులు కూడా ఏమి చేయుచున్నారో చూడాలని అనుకున్నారు. గురువుగారు ఒక అగ్నిగుండమును తయారు చేయించి మండుచున్న అగ్నిలో తెచ్చిన వస్తువులన్నిటినీ వేసి స్వాహ అనమనెను. అప్పుడు ఆ రాజు ఒక్కొక్క వస్తువును తీసివేస్తూ దాని పేరు చెప్పి స్వాహ అని చెప్పటం మొదలుపెట్టారు. స్వాహ అనగా అయిపోయినదని అర్థము. ఆ ఉద్దేశముతోనే తెచ్చిన బంగారు అయిపోతూనే సువర్ణ స్వాహ అన్నాడు. అట్లే తెచ్చిన వస్తువులన్నీ వేస్తూ ఏ వస్తువు అయిపోతే ఆ వస్తువు పేరు చెప్పి స్వాహానుచు మొత్తము వస్తువులన్నీ ముగించెను. ఆ పనిని ఎందుకు తన చేత చేయించారో రాజుగారికి ఏమీ అర్థమవలేదు. చాలా అలా రాజుగారి చేత చేయించటము మిగతా గురువులు చాలామందికి తెలుసుకొని చాలామంది తెలుసుకొని ఆ విషయాన్ని ఆ రాత్రికి రాజుగారిని కలిసి అలా ఎందుకు చేయించారని అడిగారు. అందులకు రాజుగారు యజ్ఞము చేయమని గురువుగారు చెప్పారని, యజ్ఞమంటే ఏమిటో తనకు తెలియదని గురువు చెప్పగా దానిని తెలుపుటకు అనేక రకమైన వస్తువులు గురువు గారు తన చేత తెప్పించుకొని అగ్నిగుండములో వేయించి స్వాహా చేయించాడు అని తెలియజేశారు ఈ రాజుగారు మిగతా రాజులకి. రాజుగారి మాటలు విన్న మిగతా గురువులందరూ ఇలా అనుకున్నారు, రాజుగారు తన రాజ్యము సుఖ సౌఖ్యముగా ఉండుటకు గురువుగారిని అడిగి ఉంటారని మిగతా గురువులందరూ ఇలా అనుకున్నారు. సుఖ సౌఖ్యముగా ఉండుటకు గురువు గారిని అడిగి ఉంటారని, దానికి గురువుగారు ఎవరికీ తెలియని గొప్ప కార్యము చేయించారని, అలా చేసిన కార్యము రాజుగారి మాటల వలన యజ్ఞమని తెలిసినదని, ఆ యజ్ఞము వలన రాజుగారు తెచ్చిన వస్తువులన్నీ అగ్నిదేవుని ద్వారా మిగతా దేవతలకు వరుణ దేవునికి అంది ఉంటాయని, ఆ వస్తువులు తీసుకున్న వరుణుడు వర్షము సకాలముగా కురిపిస్తాడని, దాని వలన రాజుగారి రాజ్యము కరువు కాటకములు లేకుండా సుఖముగా ఉండగలదని, రాజుగారు రాజ్యము కొరకే యజ్ఞమను పేరుతో ఈ పని చేశారని తాము కూడా అలా చేస్తే వర్షాలు వస్తాయి అని అనుకొని వారి వారి రాజుల వద్దకు పోయి ప్రజలు సుఖముగా ఉండుటకు, వర్షాలు కురిసి పంటలు బాగా పండుటకు యజ్ఞము చేస్తామని, దానికి ఇంత ఖర్చు, ఇన్ని వస్తువులు కావాలని అడిగి తెప్పించుకొని ఇప్పించుకొని గురువుగారు రాజుగారి చేత చేయించినట్లే చేయును మొదలుపెట్టారు. అందరూ కూడా రాజు ఎలా అయితే మొదట మొట్టమొదటి రాజు గురువు దగ్గర నుంచి చెప్పి తెలుసుకొని చేసిన విధముగానే మిగతా గురువులు కూడా ఆ రాజు ఎలా అయితే ఎన్ని వస్తువులు తెచ్చి యజ్ఞము చేశారో అలాగే వీరు కూడా అందరి చేత తెప్పించి అదే విధాన్ని విధానాన్ని చేశారు వీరు కూడా. అట్లు పూర్వము యజ్ఞములను రాజులు చేసేవారు, ఆ విధముగా చేసేవారంట రాజులు. ఓపిక లేని రాజులు అన్ని ఇచ్చి గురువుల చేత చేయించేవారు. అన్ని ఇచ్చి ఓపిక లేని గురువులు ముందేమో రాజులు చేయించేవాళ్ళు, తర్వాత గురువులు చేయించటం మొదలుపెట్టారు. అట్లా ఓపిక లేని గురువులు అన్నీ ఇచ్చి గురువుల చేత చేయించేవారంట ఓపిక లేని రాజులు. ఇలా కాలక్రమేపీ యజ్ఞాలు అను పేరు గల కార్యములు జరుగుచు జరుగుచూ వస్తున్నవి. నేటికి కూడా అక్కడక్కడ అందరూ ఏ పని చేస్తున్నా ముందు యజ్ఞములు చేయాలని ఇప్పటికి కూడా చేస్తున్నారు, అదే పద్ధతి అనుసరిస్తున్నారు. ఇప్పటికీ చేయించువారు అగ్ని గుండము ముందర కూర్చొని వస్తువులు వేయటము జరుగుతున్నది. అట్లు ఓపిక లేకపోతే డబ్బు ఇస్తే చేయు యజ్ఞములు కూడా కలవు. విశేషమేమిటంటే గుడిలేని ప్రతిమ నిజముగా దేవుడు కాదని, అది కేవలము దేవుడు గుర్తింపని చాలా మందికి నేడు తెలియకపోయినట్లు. ఇక్కడ మళ్ళీ ఒకసారి చదువుకుందాం, ఇక్కడ విశేషమైన వాక్యం కాబట్టి. గుడిలోని ప్రతిమ నిజముగా దేవుడు కాదని, అది కేవలము దేవుని గుర్తింపు మాత్రమే అని తెలియని మనమందరము కృతయుగములో గురువు రాజుగారి చేత చేయించిన దహన కార్యము నిజముగా యజ్ఞము కాదని, అది కేవలము యజ్ఞము యొక్క గుర్తింపని తెలియకుండా పోయినది. అది కేవలం యజ్ఞము యొక్క గుర్తింపు. దేవుని విగ్రహం దేవుడు కానట్లే ఒక గుర్తింపు, దేవుడు ఇలా ఉంటాడనే గుర్తింపు కోసమే దేవుని విగ్రహం తయారు చేశారు. అట్లాగే యజ్ఞమునకు ఒక గుర్తింపు యజ్ఞము చేసి చూపించారని మన మిగతా అందరికీ తెలియకుండా పోయినది. దహన కార్యముని నిజముగా యజ్ఞం అనుకున్నారు. ఆ దహనము చే అన్ని యజ్ఞములో వేసి దహనము చేసి స్వాహ అనే చేసే కార్యమే నిజమైన యజ్ఞము అనుకున్నారంట అప్పట్లో ప్రజలు. నాటి నుండి నేటి వరకు దానిని యజ్ఞమనియే అంటున్నారు.
పూర్వము తిరుపతిలో గుణరహిత భావము వ్యక్తము చేయుటకు, పూర్వం రోజుల్లో గుణరహిత భావము వ్యక్తము చేయుటకు ఒక వ్యక్తి తిరుమలలో ఒక భక్తుడు గుండు కొట్టించుకొనగా గుణరహిత భావము మిగతా వారికి తెలియచేయాలనే ఉద్దేశంతో తలనీలాలు సమర్పించారు. అలా ఆ దినము దానిని చూచిన వారు వాటి నుండి నేటి వరకు మొక్కుబడిగా ఎట్లు గొరిగించుకొనుచున్నారో మొక్కుబడిగా గొరిగించుకొనుచున్నారు. అట్లాగే భావపూరిత కార్యము కూడా భావరహితమై కోరికల నిమిత్తమైన కార్యమై యజ్ఞం అనిపించుకుంటూ ఉన్నది. అలాగే యజ్ఞం అనిపించుకుంటూ ఉన్నదంట, యజ్ఞము కానిది కూడా. ఆనాడు గురువుగారు రాజుకు ఆ దహన కార్యమును గురించి మరుసటి దినము ఏమి చెప్పాడో మిగతా వారికి తెలియని దాని వలన గుణముల రూపములో ఉన్న మాయ తప్పుడు ఊహనందించింది. ఆ మరుసటి రోజు ఆ రాజుకి ఆ యజ్ఞము చేసిన మరుసటి రోజు ఆ గురువు రాజుకు ఏమి చెప్పాడో ప్రజలందరికీ తెలియకపోవటం వలన మాయ తప్పుదారి అంటే తప్పు ఊహల్లో అందించింది మాయ. అట్లా తప్పు ఊహను అందించి మాయ అసలు మార్గము నుండి తప్పించినదనియే చెప్పవచ్చును. అగ్నికి సమిధలను అంటే వస్తువులను అర్పించిన రాజుగారికి కూడా చేసిన కార్యము గురించి తెలియక నాకు మోక్షము కావాలనుకున్నాను, గురువుగారు యజ్ఞము చేయమన్నారు, నాకు తెలియదన్నాను, నా చేత చేయించాడు, దీనివలన మోక్షము సాధ్యమా అనే ప్రశ్న స్వామివారు వేశారు. ఇక్కడ మనకు కూడా రావాలి కదా. ఇందులో ఏదో నాకు తెలియని రహస్యమున్నదని తలచి అది ఏమిటని తీవ్రముగా యోచిస్తూ ఉన్న సమయంలో మరుసటి దినము గురువుగారు పిలిచి, రాజా, నేను చాలామందిలాగా ఎక్కువగా మాట్లాడువాడును కాను, సూటిగా సమాధానము చెప్పువాడును, అందువలన నీవడిగిన దానికి సరైన సమాధానము ఇచ్చాను. నీవు మోక్షము గురించి అడిగావు, నేను యజ్ఞము చేయమన్నాను, నీవు తెలియదన్నావు. దానిని తెలుపు నిమిత్తము యజ్ఞమునకు ఉదాహరణగా ఒక ర దహన కార్యము నేను చేయించాను నీ చేత. వెంటనే దానిని గురించి నీకు చెప్పలేదు, ఒక కార్యక్రమమే చేయించాను నీ చేత, కానీ దాని గురించి వివరము నీకు చెప్పలేదు.
అలా చెప్పకపోవటం వలన దాని మీద నీకు శ్రద్ధ ఎక్కువై తెలుసుకోవాలను తపన మొదల మొదలవ్వాలనే నీకు చెప్పలేదు అనే రహస్యాన్ని గురువు ఇప్పుడు చెప్పారు. ముందు కార్యమును గురించి చెప్పారు. కార్యము చేసిన తర్వాత దాని యొక్క వివరం గురించి చెప్పాలి అనుకున్నాను, నీలో తపన మొదలవ్వాలనే ముందు చెప్పలేదు అని గురువు గారు అన్నారంట. అలా శ్రద్ధ ఎక్కువైనప్పుడే, నీకు ఎప్పుడైతే శ్రద్ధ తెలుసుకోవాలని ఎక్కువ ఎప్పుడు అవుతుందో అప్పుడు చెప్పాలని, అలా శ్రద్ధ ఎక్కువైనప్పుడే తెలుపబడే విషయము బాగుగా గ్రహించబడును. దహన కార్యము యజ్ఞమునకు ఉదాహరణ అని చెప్పాను కదా, ఆ ఉదాహరణ విపులముగా చెప్పుచున్నాను వినుము అని ఇప్పుడు రాజు గురువు గారు రాజుగారికి విపులంగా చెప్తున్నాను, వివరంగా విను అని చెప్పారు. ఎందుకు? ఆ రాజుగారికి కార్యము చేశారు కానీ కార్యములో ఉన్న అర్థము చెప్పలేదు గురువు గారు. అప్పుడు ఆసక్తి ఎక్కువైంది, శ్రద్ధ ఎక్కువైంది తనకి. ఆ శ్రద్ధ కలిగినప్పుడు విషయాన్ని చెప్తేనే చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకుంటారని అప్పుడు గురువుగారు చెప్పటం మొదలుపెట్టారు. మోక్షమనగా విడుదల అని అర్థము. మోక్షము అనగా విడుదలని అర్థము. దేని నుండి విడు విడుదల కావలెను? మళ్ళీ ఇక్కడ మనకు ప్రశ్న రావాలి, దేని నుండి విడుదల కావలెను? ఏది బంధనముగా ఉన్నదని యోచించినా పాపము మరియు పుణ్యము అను కార్య ఫలితములు కర్మరూపమున జీవుణ్ణి బంధించి జన్మల పాలు చేయుచున్నది. పాపము పుణ్యము కంటికి కనిపించని కర్మరూపములు. పాపము పుణ్యము కంటికి కనిపించని కర్మరూపములు. అవి ఒకదానికొకటి వ్యతిరేక్తముగా ఉండి ఒకటి నుంచి ఒకటి ఒకటి మంచి, ఒకటి చెడు, ఒకటి సుఖము, ఒకటి దుఃఖము కలుగ చేయుచుండును. ఈ విధముగా ఉన్న విభేదములైన పాపపుణ్యములకు ఉదాహరణగా తీయనైన అతి మధురపు పుల్లలు, చేదైన వేప పుల్లలు, నెయ్యి, వేప నూనె, గంధపు చెక్కలు, తుమ్మ చెక్కలు ఒకదానికొకటి విభేదములు కలిగిన వస్తువుల్ని తెప్పించాను. తెచ్చిన వస్తు సముదాయాలన్నీ పాపపుణ్యములకు సమానమని గుర్తించుము. వ్యతిరేకమైన పదార్థాలనే తెప్పించాను. తీపికి చేదు, కారానికి ఉప్పు, అట్లా వ్యతిరేకమైన తెప్పించాను. ఈ తెచ్చిన వస్తు సముదాయాన్ని పాపపుణ్యములకు సమానమని గుర్తించుము అన్నారు. పాపపుణ్యములున్నంత వరకు మోక్షము రాదు.
ఎప్పుడైతే పాప పుణ్య బంధనములు తెగిపోవునో అప్పుడే మోక్షము. కావున పాపపుణ్యములు లేకుండా చేసుకోవాలి ప్రతి జీవుడు. పాపపుణ్యములను లేకుండా చేయునది ఒకే ఒక్క జ్ఞానశక్తి. ఆ జ్ఞానశక్తికే పాపపుణ్యములు లేకుండా కాల్చివేసే శక్తి జ్ఞానశక్తికి మాత్రమే కలదు. దానిని జ్ఞానాగ్ని అని కూడా అంటాము. పాపపుణ్యములు లేకుండా చేసేది ఒకే ఒక జ్ఞానశక్తి. దానిని జ్ఞానాగ్ని అని కూడా అంటాము. జ్ఞానాగ్నిలో పాపపుణ్యములు ఎప్పుడు దహించబడి లేకుండా పోతాయో అప్పుడే మోక్షము ప్రాప్తిస్తుంది ఏ జీవికైనా. అందువలననే మోక్షకాముడైన నీవు యజ్ఞము చేయాలి అని అన్నాను అని రాజుగారి రాజుగారికి గురువు గారు చెప్పారు. ఉన్న పాపపుణ్యములను లేకుండా చేయటమే నిజమైన యజ్ఞము. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఉన్న పాప పుణ్యమును లేకుండా పోవటమే చెయ్యటమే యజ్ఞము. యజ్ఞము అనగా నాశనము అని నిజమైన అర్థము. యజ్ఞమనగా నాశనము అని అర్థము. ఇప్పుడు చేసినది యజ్ఞమునకు ఉదాహరణ మాత్రమే. ఇప్పుడు చేసినది అంటే యజ్ఞగుండంలో అగ్నికి అన్నీ ఆహుతిచ్చాం కదా, అవన్నీ యజ్ఞమునకు ఉదాహరణ మాత్రమే. కానీ యజ్ఞము కాదని తెలియాలి. శరీర అంతరంగమున పాపపుణ్యములను జ్ఞానాగ్ని చేత దహించటము గురించి తెలిసినట్లు, జ్ఞానాగ్ని చేత దహించటం గురించి తెలియనట్లు బయట సమిధులను అగ్ని యందు కాల్చి చూపాను. పాప పుణ్యములు ఎలా వస్తుంటాయో వాటిని యజ్ఞం ఎలా చేయాలో వివరముగా చెప్పేదను వినుము అని ఇక్కడ గురువుగారు శ్రద్ధ ఆసక్తులతో రాజుగారు ప్రశ్నించగా గురువుగారు యజ్ఞం అంటే ఏమిటి అంటే లేకుండా చేయునది, నాశనము చేసేదే యజ్ఞము అన్నారు. ఇక్కడ ఇది చాలా పెద్ద వివరంతో కూడుకున్న శ్లోకము, అర్థము కాబట్టి ఈరోజు ఇంత ఇంతటితో ముగించి తర్వాత ఇంకా కొంత వివరము ఈ శ్లోకము యజ్ఞం అంటే ఏమిటి అనేది ఇంకా కొంత వివరంగా తెలియజేసుకుందాం. అందరికీ నమస్కారం.